రాజకీయాల్లో ఏ చిన్న విషయం అయినా దొరికితే ఆయా పార్టీలు తమకు అనుకూలంగా మార్చుకోవడం కొత్త ఏం కాదు. ముఖ్యంగా ఎన్నికల సమయంలో దగ్గర పడుతున్నప్పుడైతే చిన్న విషయాన్ని పెద్ద ఇష్యూగా మార్చి రాజకీయంగా లబ్ధి పొందేటటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. ప్రస్తుతం ఎన్టీఆర్ కుటుంబానికి చెందినటువంటి హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు మొన్న అసెంబ్లీలో వ్యాఖ్యలు పెద్ద చర్చకు దారితీశాయి. మరి 2022-23 మధ్య సినీ పరిశ్రమల సమస్యలపైన అప్పటి సీఎం జగన్ ఆయనతో జరిగినటువంటి సమావేశాన్ని గుర్తు చేస్తూ బాలకృష్ణ ఆ సందర్భంలో సినీ పెద్దలపైన కొన్ని కామెంట్లు చేశారు. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవిని వాడు వీడు అని సంబోధించడం పెద్ద వివాదం అయింది. అయితే ఈ వ్యాఖ్యను వైసీపీ పూర్తిగా హైలైట్ చేస్తూ, అంటే ఎవరైనా సర్వసాధారణంగా వైసీపీ హైలైట్ చేయడం అనే కాదు, దాన్ని ఆయన అనేటటువంటి క్రమము కూడా ఎలా ఉంది, మెగా అభిమానులు కూడా సీరియస్ అయ్యారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోవడం, నాగబాబు గారు స్పందించకపోవడం, ఇప్పుడు చిరంజీవి గారు ఒంటరిని చేశారా, ఒంటరి అయ్యాడా అందరివాడు అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. మరి చిరంజీవిని అవమానించారు అనేటటువంటి కోణంలో ముందుకు ఈ విషయం వెళ్తుంది. ఇదంతా వైసీపీకి ఎంతవరకు లాభం చేకూరుస్తుంది అని అంటే ఏ పార్టీ అయినా దాన్ని వినియోగించుకోవడానికి చూస్తారు, అది సహజమే. ఎందుకంటే చిరంజీవి గారే స్వయంగా స్పందించారు, మాకు ఎటువంటి అవమానం జరగలేదు, జగన్ గౌరవంగా ఒక అన్నగా నన్ను చూశారు, భోజనం పెట్టి మా సమస్యలు విన్నారు అని అన్నారు చిరంజీవి గారు. అయితే చిరంజీవి గారి వ్యాఖ్యలు కూడా పరోక్షంగా వైసీపీకి కలిసి వచ్చేలా ఉన్నాయి అని కొందరు అనుకోవచ్చు, కానీ అది వాస్తవం ఆయన చెప్పి ఉన్నటువంటిది. ఇది వరలో చెప్పాలి, కానీ అప్పుడు చెప్పలేకపోయారు. వారికి రాజకీయ లబ్ధి తమ్ముడు ఉన్నారు అనేటటువంటి విధంగా ఏమైనా భావించి ఉండొచ్చేమో అనేటటువంటి విధంగా అలాగా కూడా అనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే బాలయ్య గారి వ్యాఖ్యలను ప్రతికూలంగా చూపిస్తూ చిరంజీవి గౌరవానికి మద్దతు ఇవ్వటం ద్వారా వైసీపీ తమ ప్రచారాన్ని బలపరుచుకుంటుంది. మరి ఇక టీడీపీలో కూడా బాలకృష్ణ గారి వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. అసెంబ్లీలో మాట్లాడుతూ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఇండస్ట్రీ సమస్యలపైన చర్చించేందుకు పెద్దలను ఆహ్వానించింది. అయితే జాబితాలో తన పేరు 9వ స్థానంలో చేర్చారు, తనకన్నా 8 మంది ముందున్నారు అని మంత్రి దుర్గేష్ని వ్యాఖ్యానించడం ఆయన పైన టీడీపీ నేతల్లోనూ అసౌకర్యం కలిగించింది. పార్టీ లోపలే కొందరు బాలయ్య గారు ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అన్నటువంటి ప్రశ్నలు వస్తున్నటువంటి మొత్తం రాజకీయ వాదనలకు దారి తీసేటటువంటి పరిస్థితి. ఇవతల బాలయ్య గారి వ్యాఖ్యలు ఇప్పుడు రెండు వైపులా దారితీస్తున్నాయి. అయితే వైసీపీ దీనిని మెగా అభిమానులను తమ వైపునకు తిప్పుకునే ప్రయత్నం చేసుకోగలుగుతుందా లేదా అనేటటువంటిది చూడాలి. టీడీపీ కక్కలేక మింగలేక అన్నటువంటి చందంగా ఉందని చెప్పుకోవచ్చు. నమస్తే.